ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండల పరిధిలో పలు పంచాయతీలలో నిర్వహించిన గ్రామ కమిటీ సమావేశాల్లో పాల్గొన్నారు ఎమ్మెల్యే కాకర్ల సురేష్. ప్రజల వద్ద నుంచి పలు అర్జీలు స్వీకరించారు. గ్రామాల అభివృద్ధికి పార్టీలో తేడాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అభివృద్ధి పథంలో గ్రామాలు దూసుకెళ్లాలంటే ప్రజల భాగస్వామ్యం అత్యంత కీలకమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు.
Okay sir. Sir, ready, ready sir. Sir, sir, ready sir. Okay sir. Okay. Side, side, side.
Suresh అన్న నాయకత్వం! సురేష్ అన్న నాయకత్వం! సురేష్ అన్న నాయకత్వం!
అది సబ్ డివిజన్ చేసుకొని చేయాలంటే, సబ్ డివిజన్ చేయాలంటే సర్వేయర్ గారికి డబ్బులు కట్టాం. విత్ ఇన్ విఆర్ఓ సర్వేయర్ కూడా అడిగి, విఆర్ఓ సిగ్నేచర్ అడిగితే పెంచలే ఆ రోజు ఛార్జ్ తీసుకున్నారంట. పెంచలే గారు తీసుకుంటే ఆయన ఏమన్నారు, నాకు ఎంఆర్ఓ అర్జీ పెట్టండి పెట్టాను, రిజెక్ట్ కొట్టారు. దేన్ని రిజెక్ట్ కొట్టారు? రీజన్ లేకుండా ఎందుకు రిజెక్ట్ కొట్టారు నాగరాజుని అడిగితే నాకు తెలుసా, నాకు అదేందో దాంట్లో పడింది, మేము చేయలేమన్నారు. దేనికి రీజన్ అది తెలియదు.
పని చేయమ్మా, నువ్వు నీ నువ్వు రాసుకోవాలి కాబట్టి నువ్వు రాసి మెసేజ్ పెట్టు. మెసేజ్ పెట్టి అక్కడి నుంచి నేను స్టార్ట్ చేస్తాను వర్క్. అసలు ఏం జరుగుతుంది ఎంక్వైరీ చేసి నీకు అప్డేట్.
ప్లస్ 112 సర్వే నెంబర్లో రిమైనింగ్ అందరికీ మాదిగపాలెంలో ప్రతి ఒక్కరికి ఫ్లాట్ లెక్కన 44% పంపించాము. దానిలో పోయి దారి మెయిన్ దారిలో నుంచి దారులు వేస్తాం. నేను 2-4 టైమ్స్ అడిగాను, విఆర్ఓని అడిగాను, ఎంఆర్ఓ అర్జీ పెట్టొచ్చాను, సచివాలయం సెక్రటరీ
దారి వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు.
ఆ దారి కోసము ఉంది సార్.
పొలాల నుంచి దారికి
వానలో కూడా మా సార్ మీటింగ్కి వచ్చాడు చూడండి ఫ్రెండ్స్. వాన మా సార్.
అలాగే మండల నాయకత్వం కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఇంకొక పంచాయతీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పెత్తనం చేయడానికి లేదు. ఎవరు పంచాయతీ వాళ్ళు చేసుకోవాలి. అదేవిధంగా నాయకుల మధ్య కూడా ఏదన్నా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కూడా సమస్యలు తీసుకుంటాం, మళ్ళీ తీసుకోవాలి. పడమటి కుంట్లదన గ్రామస్తులందరికీ నమస్కారం. అలాగే మన తెలుగుదేశం పార్టీ పలానోళ్ళు పని చేస్తున్నారని చెప్పే హక్కు ఉంది, పలానోళ్ళు పని చేయడం లేదని చెప్పే హక్కు కూడా మీకుంది. ఎక్కడ కూడా అరమరికలు లేకుండా ఈ పంచాయతీ మీద నేను రాజకీయ సభ కాదు, మనం ఏదో సభ పెట్టుకోవడానికి రాలేదు ఇక్కడికి. మీతో అందరితో కూర్చొని కలిసి మాట్లాడి కూడా మళ్ళీ ఒకసారి అన్ని రాసుకొని మీరు గ్రామ సభలో పెట్టుంటారు పంచాయతీ సమస్యలు ఆయన దగ్గర ఉన్నాయి. అవి కాకుండా కూడా ఇంకా ఏదైనా హై ప్రయారిటీలో ఉండేవి చేసుకోవాలి. ఇప్పుడే చెప్తా ఉన్నాను, ఇంతకు ముందు కూడా నా దృష్టిలో ఉండేది, దానికి ఆల్రెడీ ఎస్టిమేట్స్ కూడా రెడీ చేస్తున్నాము. ఇప్పుడు ఈ మిగతా మండలాలు కూడా కలిగిరి ఉదయగిరి మండలం కాకుండా మిగతా మండలాలన్నీ
శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారిని మాట్లాడారు.
జరిగిందని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే కనీసం రాళ్లపాడు లాంటి రిజర్వాయర్ కూడా మనం ఉదయగిరి నియోజకవర్గంలో మనం కట్టుకోలేకపోయాం. సంవత్సరాల నీళ్లు, ఒక గ్లాసు నీళ్లు సంవత్సరం నీళ్లు తాగే పరిస్థితి కూడా మనకు లేదు చాలా చోట్ల. వేరే ఏదో కొన్ని చెరువులు, ఒకటి రెండు కొన్ని చెరువులు అక్కడ.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.